శ్రీకళస్తి పురపాలక సంఘంలో సిపిడిఓ బి శాంతిదుర్గ ఆధ్వర్యంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల అధికారులు అంగన్వాడీ సిబ్బంది సివోలు ఆశావర్కర్లు ఆర్పీలు పాల్గొన్నారు సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శివ పార్వతుల కళ్యాణోత్సవం సందర్భంగా జరిగే వివాహాల్లో ఎక్కడా బాల్య వివాహాలు జరగకుండా అరికట్టేందుకు పటిష్టమైన కార్యాచరణ చేపట్టామని తెలిపారు కళ్యాణోత్సవం నాడు పట్టణంలోని పలుచోట్ల అంగన్వాడీ సిబ్బంది ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేస్తారని చెప్పారు వివాహం చేసుకునే నూతన వధువరులు తమ వయసు ధృవీకరణ పత్రాలతో ఈ కేంద్రాల్లో నమోదు చేసుకోవాలని సూచించారు బాల్య వివాహాల నివారణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఆమె పిలుపునిచ్చారు ఇప్పుడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన కాలా స్వామివారి కళ్యాణం జరిగేటప్పుడు కొంతమంది పెళ్లి చేసుకోవడం ఆనవాయితీగా ఉంది ఆ పెళ్లిలో భార్య భారత కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి గతంలో జరిగాయి కానీ గత సంవత్సరం జరగలేదు అంత ముందు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎక్కడ కూడా జరగకుండా అందరు టీం వర్క్ చేశాము ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ప్రతి ఒక్కటి ప్రతి సంవత్సరము మన కొత్తది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోనీ లాస్ట్ మనం సక్సెస్ అయ్యాం కదా మనము ప్రతి చోట కూడా ప్రతి విలేజ్ వార్డు కావచ్చు చాలా కేర్ తీసుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు పిల్లలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పిల్లలు ఎప్పుడైతే చాలా రోజుల నుంచి స్కూల్ రాని వాళ్ళు ఉంటారు ఆ లిస్ట్ తీసుకొని మేము పరిసరాల్లో ఉండే స్కూల్స్కి వెళ్ళి ఎవరైతే కరెక్ట్ నుంచి మొత్తం ఆర్పి ఆర్పీ సందరు రావడం జరిగింది కాబట్టి అందరూ కూడా అమ్మా చూడండి సూపర్వైజర్ నెంబర్ తెలుసు మన ఇందులో ఏ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్న ఏ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా అక్కడ చైల్డ్ మ్యారేజ్ అనేది చైల్డ్ మ్యారేజ్ జరగకుండా పనిచేస్తాం చాలా సీరియస్ గా కూడా ఎక్కడైనా హోటల్స్ లో జరుగుతుంది అని తెలిసినా కూడా హోటల్స్ వాళ్ళు కూడా జరగకుండా అక్కడ కూడా చేసి ప్రతి హోటల్ చేయడం గుడి పరిసరాలు కానీ ఎక్కడైనా సరే చూస్తాం విలేజ్ లో ఫేమస్ చేయాల్సిందిగా కోరుతున్నారు తర్వాత ఈ సార్ మనకి చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వారు ప్రగతి సంస్థలో ప్రజెంట్ కోఆర్డినేటర్ గా పనిచేస్తున్నారు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు ఈ రోజు మనకి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎక్కడెక్కడ బాల్య వివాహాలు జరగూడు అనే అవగాహన కార్యక్రమము మున్సిపల్ ఆఫీసు నిర్వహిస్తున్నాము మనకు అందరికీ తెలిసిందే మన కాళాస్తిలో జరిగే మహాశివరాత్రి అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది దానిలో ఈ స్వామివారి కళ్యాణం ఏదైతే ఉంటుందో పదిహేడవ తేదీ ఆ రోజు చాలామంది పెళ్లిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకము మంచి చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది సో అదే సమయంలో కొంతమంది వయసు రాకపోయినా అంటే చట్టపరంగా భార్యవాహం కింద వచ్చే వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో అనే ఒక ఆచారం ఉండేది కాబట్టి మేము డిపార్ట్మెంట్ ఉమెన్ డెవలప్మెంట్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా వివిధ కార్యక్రమాలు గత రెండు నెలల నుంచి చేస్తున్నాము ఇందులో భాగంగా ఏంటంటే ఆల్రెడీ ఫీల్డ్లో అవగాహన కార్యక్రమాలు సచివాలయ లెవెల్లో సమూహాలుగా మహిళలు కూర్చోబెట్టి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా మేము పది స్టాల్స్ ఫామ్ చేసి స్వామివారి కళ్యాణం రోజు ప్రతి ఒక్క ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ బిఆర్ఓ పంచాయతీ సెక్రటరీ ఎంఎస్కే అంగన్వాడీ టీచర్ హెల్త్ డిపార్ట్మెంట్ సచివాలయం నుంచి అందరూ కూడా ఒక టేబుల్ ఒక ఒక స్పాట్లో కూర్చొని ప్రతి ఒక్క దంపతులు ఎవరైతే పెళ్లి చేసుకుని వస్తారో వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆ పెళ్లి సోమవారి కళ్యాణం జరిగే చోట మేము అందరూ కూడా ప్ర అక్కడ ఉంది ఎక్కడా కూడా ఇలాంటి ఎలా ఏ విధంగా కూడా బాల్యవాహం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము సిబ్బంది అందరూ కూడా అప్రమత్తం చేశాము ఈరోజు కూడా మళ్ళీ మరోసారి సిబ్బంది అందరికీ కూడా ఎక్కడ కూడా చెల్లి మ్యారేజ్ జరగకుండా ఉండే విధంగా పనిచేయవలసిందిగా తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ